తెల్ల తెల్ల వరక ముందే పల్లెలోన పనికి పోతే,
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 మా పిల్లలు ఎవరి పాలయో కేసీఆర్,
మా పిల్లలు ఎవరి పాలయో కేసీఆర్,
మా బ్రతుకులు ఎవరి పాలయో కేసీఆర్,
మా బ్రతుకులు ఎవరి పాలయో కేసీఆర్.
తెల్ల తెల్ల వరక ముందే పల్లెలోన పనికి పోతే,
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 మా పిల్లలు ఎవరి పాలయో కేసీఆర్,
మా పిల్లలు ఎవరి పాలయో కేసీఆర్,
మా బ్రతుకులు ఎవరి పాలయో కేసీఆర్,
మా బ్రతుకులు ఎవరి పాలయో కేసీఆర్.
పల్లెలున్న పసి పిల్లలు మా పిల్లలు అనుకుంటిమి,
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 గర్భిణీ బాలింతలు అక్క చెల్లెలు అనుకున్నాం,
గర్భిణీ బాలెంతలు అక్క చెల్లెలు అనుకుంటిమి,
గర్భిణీలు బాలింతలు అక్క చెల్లెలు అనుకుంటిమి,
గర్భిణీలు బాలెంతలు అక్క చెల్లెలు అనుకుంటిమి,
మా పిల్లలు ఎవరి పాలయో కేసీఆర్,
మా పిల్లలు ఎవరి పాలయో కేసీఆర్,
మా బ్రతుకులు ఎవరి పాలయో కేసీఆర్,
మా బ్రతుకులు ఎవరి పాలయో కేసీఆర్.
మాతా శిశు మరణాలు తగ్గించాలంటివి,
మాతా శిశు మరణాలు తగ్గించాలంటివి,
మాతా శిశు మరణాలు తగ్గించాలంటివి,
మాతా శిశు మరణాలు తగ్గించాలంటివి,
సర్కారు దవాఖానలు కాన్పులే చేయమంటివి,
సర్కారు దవాఖానలు కాన్పులే చేయమంటివి,
సర్కారు దవాఖానలు కాన్పులే చేయమంటివి,
సర్కారు దవాఖానలు కాన్పులే చేయమంటివి,
మా పిల్లలు ఎవరి పాలయో కేసీఆర్,
మా పిల్లలు ఎవరి పాలయో కేసీఆర్,
మా బ్రతుకులు ఎవరి పాలయో కేసీఆర్,
మా బ్రతుకులు ఎవరి పాలయో కేసీఆర్.
తెల్ల తెల్ల వరక ముందే పల్లెలోన పనికి పోతే,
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 మా పిల్లలు ఎవరి పాలయో కేసీఆర్,
మా పిల్లలు ఎవరి పాలయో కేసీఆర్,
మా బ్రతుకులు ఎవరి పాలయో కేసీఆర్,
మా బ్రతుకులు ఎవరి పాలయో కేసీఆర్.
అవిటితనం రాకుండా టీకాలే వేయమంటివి,
అవిటితనం రాకుండా టీకాలే వేయమంటివి,
విటితనం రాకుండా టీకాలే వేయమంటివి.
అవిటితనం రాకుండా టీకాలే వేయమంటివి.
ప్రజల ఆరోగ్యమే మా ఆరోగ్యమనుకుంటివి.
ప్రజల ఆరోగ్యమే మా ఆరోగ్యమనుకుంటివి.
ప్రజల ఆరోగ్యమే మా ఆరోగ్యమనుకుంటివి.
ప్రజల ఆరోగ్యమే మా ఆరోగ్యమనుకుంటివి.
మా పిల్లలు ఎవరి పాలయో కెసిఆర్.
మా పిల్లలు ఎవరి పాలయో కెసిఆర్.
మా బ్రతుకులు ఎవరి పాలయో కెసిఆర్.
మా బ్రతుకులు ఎవరి పాలయో కెసిఆర్.
తెల్ల తెల్ల వరక ముందే పల్లెలోన పనికి పోతే.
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 మా పిల్లలు ఎవరి పాలయో కెసిఆర్.
మా పిల్లలు ఎవరి పాలయో కెసిఆర్.
మా బ్రతుకులు ఎవరి పాలయో కెసిఆర్.
మా బ్రతుకులు ఎవరి పాలయో కెసిఆర్.
క్యాంపులే వేయమంటివి, స్క్రీనింగులు చేయమంటివి.
క్యాంపులే వేయమంటివి, స్క్రీనింగులు చేయమంటివి.
క్యాంపులే వేయమంటివి, స్క్రీనింగులు చేయమంటివి.
క్యాంపులే వేయమంటివి, స్క్రీనింగులు చేయమంటివి.
మా పిల్లలు ఎవరి పాలయో కెసిఆర్.
మా పిల్లలు ఎవరి పాలయో కెసిఆర్.
మా బ్రతుకులు ఎవరి పాలయో కెసిఆర్.
మా బ్రతుకులు ఎవరి పాలయో కెసిఆర్.
కంటి వెలుగు వంటివి మా కళ్ళను పోగొడుతివి.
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 మా పిల్లలు ఎవరి పాలయో కెసిఆర్.
మా పిల్లలు ఎవరి పాలయో కెసిఆర్.
మా బ్రతుకులు ఎవరి పాలయో కెసిఆర్.
మా బ్రతుకులు ఎవరి పాలయో కెసిఆర్.
తెలంగాణ వస్తే మాకు పర్మనెంట్ చేస్తానంటివి.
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 కాంట్రాక్టు పద్ధతిని లేకుండా చేస్తానంటివి.
కాంట్రాక్టు పద్ధతినే లేకుండా చేస్తానంటివి.
కాంట్రాక్టు పద్ధతిని లేకుండా చేస్తానంటివి.
కాంట్రాక్టు పద్ధతినే లేకుండా చేస్తానంటివి.
మా పిల్లలు ఎవరి పాలయో కెసిఆర్.
మా పిల్లలు ఎవరి పాలయో కెసిఆర్.
మా బ్రతుకులు ఎవరి పాలయో కెసిఆర్.
మా బ్రతుకులు ఎవరి పాలయో కెసిఆర్.
తెల్ల తెల్ల వరక ముందే పల్లెలోన పనికి పోతే.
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 మా పిల్లలు ఎవరి పాలయో కెసిఆర్.
మా పిల్లలు ఎవరి పాలయో కెసిఆర్.
మా బ్రతుకులు ఎవరి పాలయో కేసీఆర్,
మా బ్రతుకులు ఎవరి పాలయో కేసీఆర్.
కేసీఆర్ కిట్ అంటివి, న్యూట్రిషన్ కిట్ అంటివి,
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 జాబులేమో మాకిస్తివి, ఆన్లైన్ పనులంటివి,
జాబులేమో మాకిస్తివి, ఆన్లైన్ పనులంటివి,
జాబులేమో మాకిస్తివి, ఆన్లైన్ పనులంటివి,
జాబులేమో మాకిస్తివి, ఆన్లైన్ పనులంటివి,
మా పిల్లలు ఎవరి పాలయో కేసీఆర్,
మా పిల్లలు ఎవరి పాలయో కేసీఆర్,
మా బ్రతుకులు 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 ఎవరి పాలయో కేసీఆర్.
మా బ్రతుకులు ఎవరి పాలయో కేసీఆర్.
రెండు ఎన్ఎంల ఐక్యత, రెండు ఎన్ఎంలను వెంటనే, రెండు ఎన్ఎంలను వెంటనే, నోటిఫికేషన్ వెంటనే నోటిఫికేషన్ వెంటనే.
వర్ధిల్లాలి, రెగ్యులర్ చేయాలి, రెగ్యులర్ చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
శ్రీయుత గౌరవనీయులైన కేసీఆర్ గారికి నమస్కరించి మేము చెప్పుకోవాల్సినది ఏమనగా అంటే, గత పదహారు సంవత్సరాల నుండి మేము ఎన్ఆర్హెచ్ఎంలో సెకండ్ ఏఎన్ఎంగా పనిచేస్తున్నాము. కరోనా సమయంలో మేము కరోనా సమయంలో మేము ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరికి కరోనా వచ్చిన ప్రతి ఒక్కరికి మేము సేవలు చేసినాము. మేము ల్యాబ్ టెక్నీషియన్గా, డాక్టర్గా, సిస్టర్స్గా, అటెండర్స్గా అందరి ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి వాళ్ళకు మాకు మాకు వచ్చిన వైద్యం మొత్తం చేసినామండి. అటువంటి వారందరినీ, మా పిల్లల్ని, మా భర్తల్ని, మా సంసారాన్ని పక్కకు పెట్టి మేము చావు బ్రతుకుల మధ్యలో కొట్టుమిట్టి ఆడుకుంటూ మేము అందరికీ సేవలు అందించినాం సార్. అప్పుడు మేము మీకు దేవతల్లాగా కనిపించినాం కేసీఆర్ సార్. ఇప్పుడేమో మీకు మా కష్టాలు కనిపించడం లేదు. మాతోటి చేసే ఫస్ట్ ఏఎన్ఎంలు మేము సమాన పనికి సమాన వేతనం లేదు. వారు చేసేది మీకు అదే పని, మేము చేసేది కూడా సేమ్ అదే పని సార్. వాళ్ళకేమో ఎక్కువ పారితోషికం ఉంది, మాకు లేదు సార్. మేము వాళ్ళు సేమ్ వర్క్ చేస్తున్నాం సార్. వాళ్ళు ఎంత ట్యాబ్ వర్క్ చేస్తున్నారో మేము కూడా అంతే ట్యాబ్ వర్క్ చేస్తున్నాం. వాళ్ళు ఎన్ని ఆన్లైన్ చేస్తున్నారో మేము కూడా అంతే ఆన్లైన్ చేస్తున్నాం సార్. వాళ్ళకన్నా మేము ఇంకెక్కువ వర్కే చేస్తున్నాం సార్. ఒక్కొక్క సిస్టర్కి ఆరు విలేజ్లు సార్. వాళ్ళు పెద్ద సిస్టర్ లేని కాడ చిన్న సిస్టర్లే మేము సెకండ్ ఏఎన్ఎంగా ఆరు విలేజ్లు చూసుకుంటున్నాం సార్. అయినా గంతే వేతనం, వాళ్ళకు కూడా ఎక్కువ వేతనం ఇస్తుర్రు అంటే సంతోషపడే వాళ్ళం. కానీ వాళ్ళు గదే పనితోని ఆరు విలేజ్లు చేస్తున్నారు సార్. ఒక విలేజ్ ఉన్న వాళ్ళకి ఒక ఏఎన్ఎం ఫస్ట్ ఏఎన్ఎం ఉన్న దగ్గర కూడా అంతే ఉంటుంది. సెకండ్ ఏఎన్ఎంగా తీసుకొని మమ్మల్ని ఓన్లీ వాళ్ళు సపోర్ట్గా తీసుకున్నారు సార్. అటువంటిది ఇప్పుడు మాకు విలేజ్లు పంచి, జీపీలు పంచి, పాపులేషన్తో సహా పంచి వాళ్ళతో సమానం పని చేపిస్తారు, కానీ సమాన వేతనం లేదు సార్. మేము మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే రెగ్యులరైజేషన్ చేయాలండి. బేషరత్గా మాకు రెగ్యులరైజేషన్ చేసి మాకు ఇవి నోటిఫికేషన్ రద్దు చేయాలి సార్. మాకు ఇప్పుడు మేము నోటిఫికేషన్ వేసినంత మాత్రాన ఎగ్జామ్ రాసే వాళ్ళము. ఒక్కొక్కరికి మాకు యాభై ఐదు సంవత్సరాలు ఉన్నాయి సార్ సిస్టర్స్కి. మేము ఎట్లా ఎగ్జామ్ రాస్తాం సార్? ఎలిజిబుల్ కూడా కావటం లేదు. అందుకని మా అందరినీ మీరు హెల్త్ అసిస్టెంట్లకు, డాక్టర్లకు ఎలాగైతే మీరు పర్మనెంట్ చేసిరో అలా అదే విధానంలో మాకు కూడా పర్మనెంట్ చేయండి సార్. మిమ్మల్ని మేము ఏకదాటిగా మాకు సిస్టర్స్ అందరి తరఫున కోరుకునేది, దయచేసి మమ్మల్ని పెద్ద మనసుతో రెగ్యులరైజేషన్ చేయాలి సార్. తప్పకుండా మీ ఇంటి ఆడపడుచులం అనుకొని చేయండి సార్. మీరు వచ్చే తెలంగాణ రాకముందు కాంట్రాక్టు పర్మనెంట్ చేస్తామని మీరు ఇచ్చిన మాట ప్రకారం అదే ఒప్పందం ప్రకారం చేయండి సార్. నమస్కారం అండి.